ఆరోగ్య రంగంలో వ్యక్తిగత రక్షణ పరికరాలు, Personal protective equipment in health care sector. వ్యక్తిగత రక్షణ పరికరాలు అనగా పీపీఈని క్లినిక్ లేదా ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగులు ఇన్ఫెక్షన్ నుండి రక్షించుకోవడానికి ధరిస్తారు. పీపీఈ యొక్క full form personal protective equipment. పీపీఈలో ఇవి ఉంటాయి: గాగుల్స్, ఫేస్ షీల్డ్, మాస్క్, గ్లౌజులు, gown, cap, N ninety five mask. Goggles infection కలిగించే సూక్ష్మజీవులు నోరు, ముక్కు లేదా కళ్ళ ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తాయి కాబట్టి పీపీఈ గాగుల్స్ అవసరం. పీపీఈ గాగుల్స్ కళ్లను చిందిన రక్తపు చుక్కలు మరియు రసాయనాల నుంచి రక్షిస్తాయి. వాటిని ఇన్ఫెక్షన్ లేదా హాని నుండి దూరంగా ఉంచుతాయి. మాస్క్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఫేస్ మాస్క్ తప్పనిసరి. ఇది దగ్గినప్పుడు మరియు తుమ్మేటప్పుడు తుళ్ళే చుక్కలు మరియు తుంపర్ల నుండి రక్షణను అందిస్తుంది. పీపీఈ గ్లౌజ్ గ్లౌజులు చర్మం ద్వారా సంక్రమించే ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షిస్తాయి. రక్తం, స్రావాలు లేదా ఇతర అంటు పదార్థాలతో సంపర్కం ద్వారా వ్యాప్తి చెందే అంటువ్యాధులను నివారించడానికి చేతి గ్లౌజులు ఉపయోగించబడతాయి. ఫేస్ షీల్డ్ రోగిని చూసుకునేటప్పుడు రక్తం, ద్రవాలు, స్రావాలు లేదా వ్యర్థాలు నోరు, ముక్కు లేదా కళ్ళలోకి తుళ్ళవచ్చు. దీనివలన ఇన్ఫెక్షన్ వచ్చే లేదా హాని కలిగే ప్రమాదం ఉంది. ఫేస్ షీల్డ్ ముఖాన్ని కవర్ చేస్తుంది, మంచి విజిబిలిటీని అందిస్తూ సురక్షితంగా ఉంచుతుంది. పీపీఈ గౌను పీపీఈ గౌను పూర్తి శరీర రక్షణను అందిస్తుంది. ఇది ద్రవాలు, తుంపర్ల నుండి రక్షిస్తుంది. దీన్ని ధరించడం మరియు తీయడం సులభం. పీపీఈ కిట్ ధరించే ముందు ఈ విషయాలను గుర్తుంచుకోండి. పీపీఈ ధరించడం మరియు తొలగించడం వంటి ప్రక్రియను నిర్ధారిత ప్రదేశంలో మాత్రమే చేయండి. డ్యూటీని ప్రారంభించే ముందు ఆహారం తినండి, వాష్రూమ్ని ఉపయోగించండి మరియు మీ వ్యక్తిగత వస్తువులైన నగలు, పర్స్ మరియు మొబైల్ను సురక్షితమైన స్థలంలో ఉంచండి. మీకు ఆసుపత్రి యూనిఫామ్ ఉంటే కిట్ ధరించే ముందు దాన్ని ధరించండి. సబ్బు మరియు నీటితో మీ చేతులను కడుక్కోండి. ఇప్పుడు మనం పీపీఈని సరిగ్గా ఎలా ధరించాలో అర్థం చేసుకుందాం. దీన్ని డోనింగ్ అంటారు. ముందుగా హ్యాండ్ శానిటైజర్తో మీ చేతులను బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ చేతులకు సరిగ్గా సరిపోయే పరిమాణంలో ఉండే గ్లౌజులను ఎంచుకోండి. ఇప్పుడు గ్లౌజులను మీ వేళ్లలో కరెక్ట్గా ఉంచి వాటిని నెమ్మది నెమ్మదిగా మణికట్టు వరకు లాగుతూ ధరించండి.
తద్వారా చేతులు ఏ బాహ్య వస్తువుతో తాకవు. ఇప్పుడు డిస్పోజబుల్ మాస్క్ మరియు డిస్పోజబుల్ క్యాప్ ధరించండి. ఆ తర్వాత గౌన్ వేసుకోండి. గౌన్ సూట్ ఎక్కడా చిరిగి ఉండకూడదని గుర్తుంచుకోండి. గౌన్ను పాదాలకు ధరించిన తర్వాత దాన్ని చేతులకు ధరించి ఆపై సూట్ జిప్ను వేయండి. ఒకవేళ జిప్ పైన ప్లెబ్స్ ఉంటే దాన్ని అంటించండి. తిరిగి కుర్చీలో కూర్చోండి. షూ కవర్ను పైనుండి పట్టుకొని కాలి వేళ్లపైకి తీసుకురావాలి. ఈ విధంగా మరొక షూని కూడా వేసుకోండి. ఇప్పుడు మీరు ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ ధరించాలి. ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ను మీ చేత్తో పట్టుకోండి. మాస్క్ పట్టీలు బయటికి వేలాడుతున్నాయని నిర్ధారించుకోండి. ఇప్పుడు మీ ముఖం మీద మాస్క్ ఉంచండి. పట్టీలు లాగి వాటిని మీ చెవులు వెనుక పెట్టండి. దీని తర్వాత పీపీఈ గౌన్ యొక్క క్యాప్ మరియు గాగుల్స్ ధరించండి. అప్పుడు బయటి గ్లౌజులు ధరించండి మరియు ఫేస్ షీల్డ్ పెట్టుకోండి. ఇప్పుడు మనం పీపీఈ కిట్ని సరైన పద్ధతిలో ఒక్కొక్కటిగా ఎలా తొలగించాలో చూద్దాం. దీన్ని డోపింగ్ అంటారు. ముందుగా బయటి గ్లౌజులను స్టెరిలైజ్ చేసి తొలగించాలి. ముందుగా హ్యాండ్ శానిటైజర్తో చేతులను శుభ్రం చేసుకోండి. తర్వాత బయటి గ్లౌజులను తీసేటప్పుడు లోపలి గ్లౌజులు చిరిగిపోకుండా లేదా ఇన్ఫెక్షన్ బారిన పడకుండా చూసుకోండి. ఒక గ్లౌజును మణికట్టు దగ్గర పట్టుకొని తిరగేసి తీసి చేతితో పట్టుకోండి. తర్వాత రెండవ చెయ్యి బయట గ్లౌజును కూడా వేలిని ఉపయోగించి తీసి నిర్దేశించిన పెట్టెలో పెట్టండి. ఈ ప్రక్రియలో పరిశీలకుని సహాయంతో పీపీఈని తనిఖీ చేయడం ముఖ్యం. మీ తోటివారు మీ పీపీఈని తాకకుండా చూసుకోండి. ఎక్కడైనా ఏదైనా సంక్రమిత వస్తువు అంటుకుందేమో అని పీపీఈని తనిఖీ చేయండి. ఏదైనా అంటుకున్నట్టయితే శానిటైజర్తో శుభ్రం చేయండి. గ్లౌజులను శానిటైజర్తో శుభ్రం చేయడం కూడా ముఖ్యం. మీ తోటివారి సహాయంతో లేదా మీ పాదాలను ఉపయోగించి శానిటైజర్ యొక్క మూతను నొక్కి గ్లౌజులను శుభ్రం చేయండి. ఇప్పుడు ఫేస్ షీల్డ్ను తీసివేయండి. ఆ తర్వాత గాగుల్స్ని నెమ్మది నెమ్మదిగా వెనక్కి లాగుతూ తీసివేసి నిర్దేశించిన పెట్టెలో పెట్టండి. శానిటైజర్తో గ్లౌజులను శుభ్రం చేయండి. పీపీఈ గౌన్పై ఫ్లాప్ను తెరవండి. తర్వాత దాని జిప్ని తెరిచి పీపీఈ గౌన్ క్యాప్ని తీసివేయండి. శానిటైజర్తో చేతి గ్లౌజులను శుభ్రం చేయండి. కాళ్లను వెడల్పుగా ఉంచి కుర్చీపై కూర్చోండి. షూ కవర్ యొక్క ముడిని విప్పండి. ఇప్పుడు పీపీఈ గౌన్ను భుజాల నుండి పట్టుకొని తిరగేసి నడుం వరకు తీయండి. ఇప్పుడు మీ చేతులతో ఒక్కొక్కటిగా తిరగేస్తూ తీసివేయండి. పీపీఈ గౌను లోపలి ఉపరితలాన్ని పట్టుకొని కాళ్ల కింద వైపుకి రోల్ చేయండి మరియు మీ కాళ్లను ఒక్కొక్కటిగా బయటకు తీయండి. పీపీఈ గౌన్ యొక్క బయటి ఉపరితలం లోపలి వైపుకి రోల్ అవుతుంది. ఇప్పుడు దాన్ని సరిగ్గా రోల్ చేసి నిర్దేశించిన పెట్టెలో పెట్టండి. శానిటైజర్తో గ్లౌజులను శుభ్రం చేయండి. ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ను తొలగించే ముందు మాస్క్ ఉపరితలాన్ని తాకవద్దు. రెండు పట్టీలను ఒక్కొక్కటిగా లాగడం ద్వారా ఫేస్ మాస్క్ను తీసివేసి నిర్దేశించిన పెట్టెలో పెట్టండి. శానిటైజర్తో చేతి గ్లౌజులను శుభ్రం చేయండి. ఇప్పుడు డిస్పోజబుల్ మాస్క్ మరియు డిస్పోజబుల్ క్యాప్ని ఒక్కొక్కటిగా తీసివేసి నిర్దేశించిన పెట్టెలో పెట్టండి. చివరిగా గ్లౌజులను తీసివేసి వాటిని మళ్లీ స్టెరిలైజ్ చేసి నియమించబడిన కంటైనర్లో పెట్టండి. తర్వాత హ్యాండ్ శానిటైజర్ని ఉపయోగించి చేతులను బాగా శుభ్రంగా చేసుకోవాలి. ఈ వీడియోలో పీపీఈని ధరించడం మరియు తీసివేయడం యొక్క సరైన విధానాన్ని మనం నేర్చుకున్నాము. సరైన పీపీఈని ఉపయోగించడం ఆరోగ్య కార్యకర్తల భద్రతను నిర్ధారిస్తుంది, వారి విధులను సురక్షితంగా నిర్వహించడానికి వీలు కల్పిస్తుంది.